నేను అవధానానికి రావడానికని పల్లెవెలుగు బస్సు ఎక్కాను. పల్లెవెలుగు బస్సు ఎక్కి టికెట్ కొందామని చెప్పి ఆ కండక్టర్ దగ్గర టికెట్ ఇచ్చి టికెట్ తీసుకుంటుంటే ఎదురుకుంటా అక్కడ దేవుని స్మరింపము అని ఉంది. నేను బస్సు ఎక్కుతుంటే దేవుని స్మరింపము రాసి నాకు ఎందుకు అర్థం కాదు.
డ్రైవర్ మీద నమ్మకం.
ఆ తర్వాత సర్లే ఆయన ఏదో రాసుకున్నాడు మనకెందుకు అని చెప్పి పక్కన చూసా. పక్కన చూస్తే అక్కడ ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఉంది. First aid box
First aid box.
ఫస్టా?
First aid box. ఇందాకేమో దేవుని స్మరింపను, ఇప్పుడు ఫస్ట్ ఎయిడ్ అంటున్నాడు. ఏదో జాగ్రత్తగా చూడాలని ముందుగా కూర్చుందాం అనుకున్నాను. కూర్చుందా అంటే ఆ సీటు మీద వికలాంగులకు మాత్రమే కేటాయించబడిన సీటు ఉంది.
బాగుంది బాగుంది.
ఈ మూడు చూస్తున్నా ఎంతో భయం వేసింది. భయం వేసి వెనక్కి కూర్చున్నాను. వెనక్కి కూర్చుంటే అక్కడ పక్కన చూసిన ఎమర్జెన్సీ డోర్ ఉంది అక్కడ. ఇవన్నీ పెట్టడంలో ఆఫీసులో ఉద్దేశం ఏంటి?
అబ్బో బాగుంది. ఇన్ని చెప్తున్నారేంటి ప్రమాదకరంగా అనుకున్నాను. బాగుంది మీ ప్రశ్న. ఫస్ట్ ఎయిడ్ బాక్స్, దేవుని స్మరింపుము, ఇవన్నీ ఎందుకు పెట్టారంటే ఒకటి డ్రైవర్ మీద నమ్మకం, ఇంకొకటి రోడ్ల మీద నమ్మకం. మొన్నటి వరకు అంతవరకు ఆగుతాం. ఇంకా తర్వాత మిగతా విషయాలు మళ్ళీ మాట్లాడదాం.
చాలా సంతోషం. దేవుని స్మరింపుము అని ఉంటే బస్సు ఎక్కిన తర్వాత దేవుణ్ణి ఎక్కువ మంది స్మరించే వాళ్ళు తక్కువ మంది ఉంటారు, ఎప్పుడు తిరుపతి కొండ ఎక్కితే తప్ప.
ఇంకా నాకు
రెండో ఫస్ట్ ఎయిడ్ బాక్స్ లో ఏమీ ఉండవు, అది ఆయనకి తెలుసు. ఎమర్జెన్సీ డోర్ తెరుచుకోదు, అది ఆయనకి తెలుసు.
ఇక
వికలాంగులు కూర్చునే చోటు కూర్చోరు, అది తెలుసు.
అది ఎలాగో ఖాళీయే.
ఇన్ని తెలుసుండి ఆయన అడిగారంటే ఎంత తెలివైన వారు మనకి కదా.
అలా కాదండి, ఎదురుకుండా శాశ్వత సాయి గారు ఉండేటప్పుడు మీరు కూడా ఇన్ కెమెరా మీటింగ్ లో వాయిదా వేస్తారు. ఇన్ కెమెరా మీటింగ్ శేషాయి గారు పిలుచుకోవడం
ఇప్పుడు మీకే చెప్తూ ఉంటే వారిని వాయిదా వేస్తున్నట్టు అవుతుంది.
చెప్పండి.
మామూలు పదాలు కూడా కావు, భరించలేనన్ని పదాలు. బ్రా, లంగా, చీర, జాకెట్, నాలుగు పదాలతోటి మామూలు తల్లి వారిని స్తుతిస్తూ మత్తయి వృత్తంలో చెప్పాలి.
మరి
అవధాని గారు, అవధాని గారు, న్యస్తాక్షరంలో మొదటి అక్షరం ఘ.
వ్యస్తాక్షరి, వ్యస్తాక్షరి మొదటి అక్షరం ఇవ్వండి.
ఇప్పుడు వచ్చారు ఆయన, తొందరగానే ఇవ్వాలి. ఒక కాగితం మీద చూడండి, అది ఇస్తారు, అది మీరు నోట్ చేసుకోండి. ఇప్పుడు 1 2 3 4 5 6 7 8 అని ఒక 20 అక్షరాలు వేసేసుకోండి. ఆయన ఒకటో అక్షరం ఇచ్చేసారా ముందు, ఒకటి దగ్గర ఆయన చెప్పిన అక్షరం నోట్ చేసుకోండి. తర్వాత రెండోది ఇవ్వరు, ఆయన వేరేది ఏదో ఇస్తారు. అది మళ్ళా 12 అంటే 12 దగ్గర నోట్ చేసుకోండి. చివరికన్నీ వరుసలో చెప్పారో లేదో చూద్దాం. ఆ కాయ
వ్యస్తాక్షరి మొదటి అక్షరం ఘ, అఘములో ఘ.
కాక గాలో గా.
ఏమైనా ఆయన అక్రమంగా ఇస్తారండి.
ఏమండి, ఆ కాగితం కూడా ఆయన దగ్గర ఉంచుకోరు, నాకు ఇచ్చేస్తారు.
అక్రమం చేయాలి.
నేను మంచివాడిని, వారికే ఇస్తున్నా.
దత్తపది.
సురుచి రమ్య వికాసదాయిని కనశుభ్రాంశు శుభ్రాంశు తేజస్విని.
శభాష్ శభాష్.
సురుచి రమ్య వికాసదాయిని కనత్ శుభ్రాంశు తేజస్విని.
ఓహో, అప్పుడు రెండు రెట్లు చేశారు.
సురుచి సురుచి రమ్య వికాసదాయిని, సురుచి రమ్య వికాసదాయిని కనశుభ్రాంశు తేజస్విని.
సూపర్ అండి, సూపర్. అందుకే నేను అవధానాలు చూసాను కానీ ఈ ప్రాణి ఇలా వచ్చిన వాళ్ళు మాత్రం మిమ్మల్ని చూసాను. మీకు ఎవరో రెండు రెండు మూడు
అక్కడ రెండు ఉన్నాయి.
రెండు పదాలని అందులో తీసుకొచ్చేసి రెండు ఆయన ఇచ్చినటువంటిది చీర అనేదాన్ని సురుచి రమ్య, అక్కడ మీరు మళ్ళా అక్కడ చీర అనేటటువంటిది ఆయన అడిగింది వస్తుంది. తర్వాత కన శుభ్రాంశు అంటే సంధి వల్ల అవుతుంది కన, అక్కడ కూడా మళ్ళా ఆయన అడిగినటువంటి అక్షరం వస్తుంది, అది నేను అంటలేదు. అందువల్ల రెండు అక్షరాలు. ఇంకా మిగతా మొదటి పాదం అయిపోయింది. ఇవన్నీ నోట్ చేసుకోండి.
మీరు మాత్రం పాపం తీసుకోరా, మాకే అండగడతారా?
అవధాని గారు అన్నీ మొయ్యాలి.
అక్షరం బాకీ పెట్టిస్తున్నారు. అక్షరం బాకీ ఉంటుంది.
శుభ్రాంశు తేజస్విని. తర్వాత వర్ణన.
వర్ణన భారతి గారు.
సభా సరస్వతికి అవధాన సరస్వతికి కూడా చిన్నవారైనా నమస్కారం. మీలో ఉన్న వ్యక్తులు, సభలో ఉన్న పెద్దలందరూ, సభను వీక్షిస్తున్న పెద్దలు, శ్రీకృష్ణదేవరాయల వారి భువనవిజయ సభ గుర్తు తెచ్చే విధంగా ఉన్నటువంటి ఈనాటి సభలో అలసంద పెద్దవారు కృష్ణదేవరాయలతో
నిజంగా నిజంగా చెప్తున్నాను, ఆ బ్రా ఉద్దేశపూర్వకంగా వేసింది కాదు,
వచ్చింది, అమ్మగారే
సమర్పించారు.
అనంతట అదే వచ్చింది.
రప్పించింది,
అందరూ అందరే మరియు అందరూ ఎందరే అందరందరే పూరించండి కృష్ణదేవరాయల వారు అని అలసంద పెద్దల వారు అడిగితే కృష్ణదేవరాయల వారు చెప్పారు, కొందరు సాహితీ ధనులు,
కవి సమ్మేళనం.
వచ్చేసే.
కొందరు సాహితీ ధనులు, కొందరు నాగర కల్పనావతులే,
అప్పుడే అది ఆయన అనుకోలేదంట, అది కలిసిపోయింది అంటున్నాడు. అమ్మవారే కలిపింది.
కొందరు చాతురీ ప్రియులు, కొందరు నీతికి భూమికి సిద్ధహస్తులు,
తొందరగా వచ్చేస్తుందండి, లేకపోతే రాదు, అది రాదు. వ్యాకరణం వల్ల పరిశోధన కూడా వ్యాకరణంలోనే, పరిశోధన కూడా వ్యాకరణంలోనే.
కొందరు నాయకులే మరి కొందరు గాయకులందరందరే.
అందరూ అందరే మరియు అందరూ నందరే నందరందరే అని కృష్ణదేవరాయలు వారు పూరించినటువంటి పద్యం కూడా నాకు గుర్తొచ్చింది.
అక్షరం అక్షరాలు ఇస్తూ ఉండండి మీరు. 20 అక్షరాలు అన్నారు, మధ్యలో ఇవ్వండి.
కూర్చున్న సభలో ఒకరి నుంచి వాళ్ళు ఒకరు, అందరికీ అందరు ఎవరికి వారే సాటి. ఈనాటి సభలో మన యొక్క అవధాని గారిని నేను అడుగుతున్నటువంటి వర్ణన అంశం, భారతదేశం సకల కళలకు పుట్టినల్లు. ఇక్కడ పాటిస్తున్నటువంటి ఆచారాలు సాంప్రదాయాలకు ఇతర ప్రపంచ దేశాలకు కూడా ఆదర్శనీయం, ఆచరణీయం. అలాంటి సనాతన ధర్మాన్ని పాటించే మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయాన్ని వర్ణిస్తూ సాధులలో ఒక పద్యాన్ని చెప్పమని వేడుకుంటున్నాను.
భారతదేశ సంస్కృతి సంప్రదాయాలను వర్ణిస్తూ శార్దూల వృత్తంలో
నా పేరు భారతి, కానీ భారతదేశం గురించి అడుగుతున్నాను.
భారతి.
నా పేరు భారతి, కానీ నేను భారతదేశం గురించి మిమ్మల్ని అడుగుతున్నాను.
దీన్ని అందరూ ఆదర్శంగా తీసుకోకండి. ఇప్పుడు మళ్ళీ
ఏ పేరు?
ఏ పేర్లు ఎవరికి ఉంటాయో తెలియదు కాబట్టి.
అలా కాదు, మత్తేపం పక్కనే శాంతం.
అంతేనండి.
అయ్యా అవకాశం గారు, ఎలాగ ఆర్టీసీ బస్సులో పడ్డాను కాబట్టి మీ పేరు చూస్తున్నా నాకు అనుమానం వస్తుంది. మీ పేరు
తెలియదు ఏంటండి మీకు?
మీ నోట కూడా విన్నాను ఒకసారి, మీ నోట కూడా విన్నాను ఒకసారి.
ఉమామహేశ్వరరావు.
ఉమా మహేశ్వరరావు అంటే మీరు అర్ధనారీశ్వరుడు అంతే కదా, ఆయన పేరు అదే కదా.
అవునండి. నామ్నా నామ్నా అర్ధనారీశ్వర్.
ఈ మధ్య హైదరాబాద్లో ఒక కార్యక్రమం అయింది. ఏంటంటే ఆడవాళ్ళకి ఆర్టీసీ బస్సులో ఉచిత రవాణా సౌకర్యం ఏర్పాటు. ఇప్పుడు ఈ అర్ధనారీశ్వరుడు అయిన శివుడు కనుక హైదరాబాద్ ఆర్టీసీ బస్సు ఎక్కితే ఆయన టికెట్ తీసుకోవాలా వద్దా?
అర్ధనారీశ్వరుడు గనక ఫ్రీగా వస్తున్నటువంటి రాష్ట్రంలో బస్సు ఎక్కితే ఒకవేళ టికెట్ తీసుకోవాలా వద్దా అనేసి. అర్ధనారీశ్వరుడు కాబట్టి అటు మహిళల సీట్లో కూర్చోబెడదామంటే సగం పురుషుడు ఉంటాడు. కొన్ని పురుషులందరినీ వెనక్కి గెంటేస్తారు కాబట్టి వెనక్కి కూర్చోబెడదామంటే పక్కనే మన పార్వతీమాత ఉంటారు. పోనీ కండక్టర్ సీట్లో కూర్చోబెడదామంటే నాకు జీతం కూడా ఇవ్వట్లేదు, ఎలాగో ఇప్పుడు ఇదన్నా మళ్ళీ ఇదో బంపర్ ఆఫరా అనుకుంటాడు కండక్టర్. పోనీ డ్రైవర్ సీట్ ఇద్దామా అనుకుంటే తీసుకువెళ్ళేటువంటి స్థానం స్వస్థానం అవుతుంది అనమాట, కైలాసం అవుతుంది.
లేకపోతే పైన గంగమ్మ ఉంది కాబట్టి చిన్న చిన్న మేడం దగ్గరికి తీసుకుంటే మరి కష్టం. అటైనా కైలాసం తీసుకొస్తారు.
అవును, అది అక్కడికి వెళ్ళినా కానీ అందరూ ఆత్మన ఎక్కడికి వెళ్తారంటే కైలాసానికి వెళ్ళిపోతారు.
కాబట్టి వారికి ఏ సీటు బస్సులో ప్రయాణం కన్నా వారికి మంచి కారు కట్టించి పంపిస్తే మంచిదని నా అభిప్రాయం. ఒకవేళ బస్సులో సీట్ ఇవ్వాల్సి వస్తే, మీరు ఇది కూడా అడుగుతారు, బస్సులో సీట్ ఇవ్వాల్సి వస్తే చక్కగా వారు ఎలాగూ దేవాలయాల్లో నిలబడి మనకి దర్శనం ఇస్తారు కాబట్టి అక్కడ బస్సు మధ్యలో ఉండి అందరికీ కూడా ఆశీస్సులు అందించేలాగా మధ్యలో నిలబెడతాం, ప్రతిష్ఠిద్దాం అక్కడ.
శభాష్ శభాష్.
ఇంత కష్టం ఎందుకంటే హాఫ్ టికెట్ ఇప్పించేసుకోవాలా, హాఫ్ టికెట్ ఇప్పించేసుకోవాలా?
శార్దూలం
అవధాని గారు తొమ్మిదో అక్షరం అండి, కమ్. తొమ్మిదో అక్షరం కమ్ము.
తొమ్మిదవ అక్షరం కం, కంపంలో కం. ఈ మధ్యన భూకంపాలు ఎక్కువ వస్తున్నాయి. తొమ్మిదవ అక్షరం కం, కంపంలో కం. గురువర్యుల ఆశీస్సులు ఉంటే మన మనస్సు కంపిస్తుంది. కాబట్టి మాకు తొమ్మిదవ పీఠాధిపతుల యొక్క ఆశీస్సులు వచ్చాయి కాబట్టి మనస్సు కంపించి ఈ పద్యాలు వస్తాయి. భారతీయ సనాతన సంస్కృతి ప్రాభవం శార్దూల వృత్తంలో. శ్రీమన్మంగళ జీవితంబు కనగా, శ్రీమన్మంగళ జీవితంబు కనగా చెన్నొందగా పొందగా. భారతీయ సనాతన ధర్మ సంస్కృతి సంప్రదాయాల యొక్క ప్రభావం, వైభవం, అది ఏం పొందుతామో, ఏం చెన్నొందుతామో, ఎటువంటి విధంగా వస్తుందో తర్వాత శ్రీమన్మంగళ జీవితంబు కనగా చెన్నొందగా పొందగా.
బాగుందండి. తర్వాత
అవధాని గారు, అవధాని గారు మూడో అక్షరం భూ అండి.
ఎస్ అక్షరి మూడవ అక్షరం భూ. భూ, భూమిలో భూ. ఇందాకే కంపం వచ్చింది కాబట్టి దేనికి కంపం అంటే భూమికి కంపం. ముల్లోకాల్లో ఒకటైనటువంటి భూమికి కంపం.
మూడో అక్షరం భూ. ఆసు విశ్వేశ్వరరావు గారు అడుగుతారు.
హాస్పిటల్ మేము అడ్డుపడకూడదు, అందువల్ల ఆగిపోతుంది.
సభాకల్పతరుం వందే వేదశాఖోపజీవితం శాస్త్రపుష్ప సమాయుక్తం విద్వద్భ్రమరశోభితం. ఆశీని అందరికీ విచ్చేసిన ప్రేక్షకులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ప్రాంగణంలో కూర్చుంటే నేను కాలాన్ని చెప్పి ఒకే ఒకటి. ఇక్కడ మావుళ్ళ అమ్మవారి దేవస్థానంలో ఇక్కడ కూర్చుంటే నాకు ఈ సౌందర్యలహరిలో శ్లోకం గుర్తొస్తుంది. సుధా సింధోర్మధ్యే, సుధా సింధోర్మధ్యే సురవిటపి వాణీ పరివృతి మణిద్వీపే భువనవతి చింతామణి గృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయా భజంతి త్వాం ధన్యాః. ధనురింటి వారికి కూర్చోగలరండి. భజంతి త్వాం ధన్యాః కవిత నచిదానందలహరి అని చేస్తూ మరి అడగబోయే ఆశ అండి, మనం ఎక్కడికైనా ప్రయాణం చేస్తుంటే వచ్చేస్తామని చెప్పి రాకపోతే ఒకవేళ రైలు కానీ విమానం కానీ మిస్ అయినా ఇంటి దగ్గర వాళ్ళకి ఏంటి మనం ఏంటి ఎంతో ఆందోళన చెందుతాం. అటువంటి పరిస్థితుల్లో 8 రోజుల అంతరిక్ష యాత్ర కోసం వెళ్ళి సాంకేతిక సమస్యలతో అనూహ్య పరిస్థితుల్లో 285 రోజులు అంటే రమ 69 నెలలు అంతరిక్షంలో ఉంటే ఆమె కూడా పట్టుకెళ్ళినవి మనోస్థైర్యానికి రెండే రెండండి. ఒకటి భగవద్గీత, రెండు వినాయకుని ప్రతిమ.
భగవద్గీత, రెండు వినాయకుడి ప్రతిమ.
అంటే అవధాని ఎన్నో గీతావధానాలు చేశారు కాబట్టి ఆమె మనోనిబ్బరం కోసం కొండంత ధైర్యం ఇచ్చాయని చెప్పి అంతరిక్షంలో ఉండి భగవద్గీత ఆమె చదివింది. తర్వాత Abdul Kalam, Albert Einstein, Sunita Williams లాంటి శాస్త్రవేత్తలకు ప్రేరణ ఇచ్చిన భగవద్గీత ఇంకా మరి అంటే స్పేస్లో ఉండి భగవద్గీత చదువుతుంటే భూమి మీద ఉండి భగవద్గీత అందరూ చదవట్లేదు ఏంటి? ఈ విశ్వాసనామ సంవత్సరం అయినా సరే అందరూ భగవద్గీతని చదివి మనోధైర్యాన్ని కలిగించాలని చెప్పి ఆసువుగా ఒక పద్యం చెప్పమని అవధాని గారికి మనవి.
శభాష్ శభాష్.
8 రోజులు అనుకుని ఎంతో కాలం అంతరిక్షంలో ఉండవలసి వచ్చినటువంటి సునీత విలియమ్స్ గారు భగవద్గీతని అలాగే వినాయక ప్రతిమను తీసుకుని వెళ్ళి తమ యొక్క మానసిక స్థైర్యాన్ని పొందడం జరిగింది.
ఎక్కువ వినాయకుడి ప్రతిమ.
ఈ ఘట్టాన్ని ఆశువులో వర్ణించి చెప్పమన్నారు. రోజు 8 ఎంచేను మోజు తోడ రోజులెనిమిది ఎంచేను అంచు ఏను అని వారి భావన. రోజులెనిమిది ఎంచామె అందాం. రోజులెనిమిది ఎంచామె మోజుతోడ ఏక కాలంబు వికటించే, ఏక తెల్లగా కాలంబు వికటించే, ఏక కాలంబు వికటించే ఇంకా గతుడు గీత గీత గణపతి గీత గణపతి మూర్తులే, గీత గణపతి మూర్తులే, గీత గణపతి మూర్తి సునీతకయ్యే అందాం. ఇంకా బాగా గీత గణపతి మూర్తి సునీతకయ్యే. దిక్కు లోకానికా దేవదేవుడవును.
శభాష్.
ఎప్పటికైనా దిక్కు లోకానికి అందరికీ ఆ దేవదేవుడే పరమాత్మే దిక్కు కావాలి. ఎంతటి శాస్త్ర విజ్ఞానాన్ని అభ్యసించినా, ఎన్ని ప్రయోగాలు చేసినా, ఎన్ని రాజ్యాధికారాలను సంపాదించినా, ఎన్ని పాండిత్యంతో కూడినటువంటి కావ్యాలు రచించినా, ఎన్ని చేసినప్పటికీ కూడా లోకంలో మనం సిద్ధిని పొందాలి, మన యొక్క జన్మను ధరింపజేసుకోవాలి అంటే భగవంతుడే శరణ్యం.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.